హాయ్ అండి, ఇది బాలామృతం. అదేనండి అంగన్వాడీలో ఇస్తారు కదా, ఈ పిండితో అయితే నేను ఇప్పుడు లడ్డూలు అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ అంటే మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నానండి. ఈ కప్ అయితే తీసుకున్నానండి బాలామృతం పిండి అయితే. ఇది నెయ్యి అండి, నేనైతే ఇది ఇంట్లోనే చేశాను. చాలా కమ్మటి వాసన అయితే వస్తుంది, ఎంత బాగుందో అసలు, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేసుకొని పిండి అయితే వేయించుకోవాలండి. నెయ్యి వేడయిందండి. ఇప్పుడైతే మనం పిండిని అయితే వేసేసుకుందాం, కాసేపు వేపుకుందాము. అంటే నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే నూనెతో చేసుకోండి లేదా పప్పు నూనెతో చేసుకోండి పిల్లలకి పెట్టేటట్టుంటే. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి హోమ్ మేడ్ నెయ్యిని అయితే నేను వాడానండి. ఇది అయితే బెల్లం పౌడర్ అండి, మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇది హాఫ్ కప్ తీసుకున్నాను. అంటే ఆల్రెడీ బాలామృతంలో షుగర్ అయితే ఉంటుందండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇంకా తీపి ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు పిండి వేగింది కదండి. ఇప్పుడు మనం ఇది కొంచెం పాకం పట్టుకోవాలి. పిండి అయితే పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో బెల్లం అయితే వేసేస్తున్నాను. బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. ఇది మనకి కొంచెం చిక్కబడిన తర్వాత ఈ పిండి అయితే వేసేసుకుందాము. ఈలోపు ఈ యాలకులు అయితే పొడి చేసుకుంటానండి. కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకొని కొద్ది చల్లారనివ్వాలండి.
ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా బలం. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే కొద్దిగా క్వాంటిటీతోనే చూపించాను కదండి, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోండి. నేనైతే చిన్న ఉండలే చేస్తాను, చెయ్యి అయితే కాలిపోతుంది. అంటే కొద్దిగా వేడి మీదే చేసుకోవాలి కదండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇలా పైన గార్నిష్ చేసుకోండి, నా దగ్గర అయితే లేవు. అలాగే ఇది ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి పెట్టచ్చు, లేదంటే స్కూల్కి కూడా పంపించవచ్చండి. ప్లీజ్ అండి, మీరు ఈ వీడియో చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చక్కగా హెల్తీగా చేసుకొని తినండి, పిల్లలకి పెట్టండి.